అంధకారం పోయి ప్రతిపక్ష హోదా కూడా రాకపాయే అని చెప్పిన నీతులు మాయమయ్యే, వేసిన ఏతులు అవకపాయే. నేతలు మనతో ఉండకపోతే ఎలా? వైసీపీ అధినేత జగన్లో ఇప్పుడివే ఆలోచనలు మొదలవుతున్నాయి. ఎన్నికలకు ముందు why not 175 అన్నారు. ఆఖరికి క్రికెట్ టీంలా 11 మంది ఎమ్మెల్యేలకే పరిమితమయ్యారు. మరోవైపు కూటమి ప్రభుత్వం వైసీపీ తప్పిదాల లెక్కల్ని బయటకు తీస్తుంది. దీంతో గెలిచిన నేతలు కూడా పక్కచూపులు చూస్తున్నట్టు జగన్కు ఎక్కడో కొడుతుంది. అందుకే ఏం చేయాలో తెలియక తికమక పడుతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో జగన్ ఏం చేయనున్నారు? తమ నేతల్ని ఎలా కాపాడుకుంటారు? Let's watch the story.
AP మాజీ సీఎం జగన్ భారీ ఓటమిని మూటగట్టుకున్నాక ఆయన గ్రాఫ్ సంగతి ఏమిటన్నది తెరపైకి వస్తోంది. ఓటమి తర్వాత ఎంతటి నేతకైనా వాస్తవాలు తెలుస్తాయి. వారు చుట్టూ ఉన్న మబ్బు తెరలాంటి వైభోగాలు మసకబారుతాయి. దాంతో వాళ్ల కళ్ల పొరలు తొలగి అంతా కనిపిస్తుంది. సేమ్ టు సేమ్ జగన్ పరిస్థితి ప్రస్తుతం ఇలానే ఉంది. దారుణమైన ఓటమిని జీర్ణించుకోవడం కష్టమే, కానీ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటేనే ఫ్యూచర్ ఉంటుంది. అయితే వైసీపీలో మాత్రం ఇలాంటి మార్పులేవీ కనిపించడం లేదు. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా వ్యవహరించిన వైసీపీ నేతలు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. అక్రమాలకు పాల్పడిన నేతలు కేసుల భయంతో వణికిపోతున్నారు. టోటల్గా వైసీపీ పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియక సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాని తలపిస్తోంది. మరోవైపు ప్రతిపక్ష హోదా కోసం జగన్ స్పీకర్కు లేఖ రాశారు. గత చరిత్ర అంతా చెప్పుకొచ్చారు. కానీ అటువైపు నుంచి అసలు రిప్లైనే లేదు. పైగా కౌంటర్ అటాక్ స్టార్ట్ అయ్యాయి. జగన్ ఇప్పుడు కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యేని అంటూ గాలి తీసేశారు. దీంతో ఇక అసెంబ్లీలో ఏ ముఖం పెట్టుకుని వెళ్లాలి అంటూ జగన్ బెంగ పెట్టుకున్నారని ప్రచారం సాగుతోంది. మరోవైపు ఈ విషమ పరిస్థితిని ఎదుర్కొనే మెకానిజం అయితే వైసీపీ దగ్గర లేకపోతోంది. మరోవైపు చూస్తే వైసీపీ సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునే క్రమంలో తప్పుల మీద తప్పులు చేస్తోంది. వ్యూహాత్మకమైన పొరపాట్లు చేస్తోంది. జగన్ అసెంబ్లీకి వచ్చి ప్రమాణం చేశాక అక్కడే ఉండి తన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ప్రమాణాలు చేసిన తర్వాత వెళ్తే బాగుండేది. అలాగే స్పీకర్ ఎన్నిక వేళ ఆయన సభకు హాజరైతే ఇంకా బాగుండేది. ఎటు అధికార కూటమి హోదా ఇవ్వదని తెలిసి లేఖ రాయడం వల్ల వచ్చే సానుభూతి ఏమీ లేదు సరికదా, జగన్ మళ్లీ తగ్గి వెళ్లాల్సి ఉంటుంది. అలా కాదు అని అసెంబ్లీని బాయ్కాట్ చేస్తే మొదటికే మోసం వస్తుంది. ఎన్నుకున్న ప్రజలకు జవాబు చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది అని అంటున్నారు. చట్టసభలలో తన గళం జగన్ వినిపించాలి. ఆయన ఎమ్మెల్యేల చేత అదే చేయించాలి. ప్రజలు ఆ బాధ్యతలు అప్పగించారు. దాన్ని కాదని జగన్ బయటకొస్తే పలాయనవాదమని అంటారు. దానికి వైసీపీ నుంచి కూడా సరైన సమాధానం సైతం ఉండదు.
మరోవైపు కూటమి అధికారంలోకి రావడంతోనే వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలను ఒక్కొక్కటిగా బయటకు తీస్తోంది. ఇప్పటికే వైసీపీతో అంటకాగిన కొంతమంది అధికారులను జీఏడీకి అటాచ్ చేసింది. వాళ్ళకి అసలు పోస్టింగ్స్ వస్తాయో రావో తెలియని పరిస్థితి. ఇక స్కామ్లతో సంబంధం ఉన్న బ్యూరోక్రాట్స్ ను విచారణ పేరుతో పిలిచే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు వైసీపీ నేతల్లో కూడా తెలియని ఆందోళన నెలకొంది. తమ బాగోతాలు ఎక్కడ బయటపడతాయోనని టెన్షన్తో బీపీలు, షుగర్లు తెచ్చుకుంటున్నట్టు తెలుస్తోంది. కేసుల భయంతో పక్కచూపులు చూస్తున్నారని టాక్ వినిపిస్తోంది. దీంతో సదరు నేతల్ని కాపాడుకోవడం వైసీపీ అధినేతకు కత్తి మీద సాములా మారిందనే ప్రచారం సాగుతోంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో జగన్కు సలహాలు ఇచ్చేవారు కూడా కరువయ్యారట. ఇంతకాలం జగన్ను నీడలా అంటిపెట్టుకుని ఉన్న సజ్జల కూడా ఎక్కడా కనిపించడం లేదు. దీంతో జగన్కేం చేయాలో పాలుపోవడం లేదట. ఇదిలా ఉంటే ఏపీ రాజకీయాల్లో ఎలా వ్యవహరించాలి అన్న దానిపై కూడా వైసీపీ ఒక స్టాండ్ తీసుకోలేకపోతోంది. జాతీయ స్థాయిలో రెండు కూటములు ఉంటే దేనికి మద్దతు ఇవ్వకుండా ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన వైసీపీ ఎన్డీఏకు స్పీకర్ అభ్యర్థి విషయంలో మద్దతు ఇవ్వడం ద్వారా తన గ్రాఫ్ తగ్గించుకుందని టాక్ వినిపిస్తోంది. చిత్తుగా ఓడించిన ఎన్డీఏకు ఎందుకు మద్దతు ఇవ్వాల్సి వచ్చిందంటే సొంత కారణాలనే జనాలు ఊహిస్తారు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఏమాత్రం ఇందులో ఉన్నాయని అనుకోరు. కేసుల భయమో లేక మరే ఇతర కారణాలు అనుకుంటారు. ఏపీలో చూస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. వారికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి దేశంలో ఎన్డీఏకు మద్దతు ఇస్తే జనాలు ఎలా నమ్ముతారన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి. మొత్తం మీద వైసీపీ రాజకీయ దారి అయోమయంలో ఉంది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత వరుసగా తీసుకుంటున్న నిర్ణయాలు బూమరాంగ్ అవుతున్నాయి. అవి అంతిమంగా జగన్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నాయని ఏపీలో టాక్.
ఇవి bulletin updates. Keep watching Prime 9.